ఒక వ్యక్తి చనిపోయి ఉంటాడు. అతని తల్లి అతని పక్కనే ఉన్న ఒక లెటర్ తెరిచి చదువుతోంది. అందులో ఇలా ఉంటుంది: అమ్మా, నేను చేసిన నేరాలకు నేను పశ్చాత్తాపపడుతున్నాను, నన్ను క్షమించు. నేను చనిపోయినందుకు ఏడవనవసరం లేదు. కానీ నా దేహంతో పాటుగా కొన్ని బిస్కెట్లను తయారు చేసి నాతో పంపించు చాలు. తల్లి తన చేతులతో ఆ బిస్కెట్లను తయారు చేసి అతను చెప్పినట్టుగానే చేస్తుంది. ఆ వ్యక్తి తన చేతిలో ఆ బిస్కెట్లను పట్టుకుని స్వర్గపు తలుపు దగ్గర వచ్చి నిలబడతాడు. అక్కడ ఎవరూ లేకపోవడం చూసి లోపలికి వెళ్లిపోతాడు. అక్కడే ఉన్న కాపలాదారుడు అతన్ని చూసి అతనితో చెబుతాడు, నిన్నెవరు ఇక్కడికి రమ్మన్నారు, నువ్వొక నేరస్తుడివి, నిన్ను లోపలికి అనుమతించను అని. ఆ వ్యక్తి చెబుతాడు, నేను నేరస్తుడినే, కానీ నేను ఈ బిస్కెట్లను ఇక్కడ ఉన్న కుక్కలకు తినిపించి వెళ్లిపోతాను అని బ్రతిమిలాడతాడు. కాపలాదారుడు తడబడుతూనే ఒప్పుకుంటాడు. అతను అక్కడి కుక్కలన్నిటినీ పిలిచి అన్నిటినీ ప్రేమగా ఆ బిస్కెట్లు తినిపిస్తూ దొరికిందే అవకాశంగా కాపలాదారుడి కళ్లు కప్పి మెల్లగా స్వర్గం లోపలికి తప్పించుకు వెళ్లిపోతాడు. ఆ కాపలాదారునికి ఏం చెయ్యాలో అర్థం కాక దేవునితో వెళ్లి అడుగుతాడు, దేవుడా, ఏం చేయమంటావు అని. దేవుడు నవ్వుతూ, పర్వాలేదు, అర్హత లేని వ్యక్తి స్వర్గంలో ప్రవేశించినప్పుడు అతని శరీరం రాక్షసుడిలా మారిపోయి ఉంటుంది, వెళ్లి కనిపెట్టు, సులభంగా దొరుకుతాడు అని చెబుతాడు. ఆ కాపలాదారుడు స్వర్గమంతా వెతికి వస్తాడు. అతనికి ఎక్కడ ఏ రాక్షసుడు కనిపించి ఉండడు. ఇదే విషయం దేవునికి వచ్చి చెప్పినప్పుడు దేవుడు నవ్వుతూ బదులిస్తాడు, అవును, అతను అంత ప్రేమగా ఆ మూగ జీవాల కడుపు నింపాడు కదా, మూగ జీవాలను ప్రేమించే వ్యక్తి ఎప్పుడూ చెడ్డవాడు అయి ఉండడు అని చెబుతాడు. కాబట్టి మనకు వీలైనప్పుడు మన చుట్టూ ఉన్న జంతువుల కడుపు నింపడంలో ఎటువంటి తప్పు లేదు. జంతు ప్రేమికులైతే తప్పకుండా ఒక లైక్ చేయండి.